ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో ఈ గండ్లన్నీ కూడా పూర్తి చేస్తాకే ప్రొసీజర్ ఒకటి తీసుకొచ్చాం. అయితే మంత్రివర్యులు ఏమన్నారంటే, తాత్కాలికంగా ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ విధ్వంస పాలనలో డబ్బులన్నీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం తాత్కాలికమైన పనులు చేసుకోండి, వచ్చే సంవత్సరం మాత్రం పూర్తిగా ఏదైతే గండ్లు ఉన్నాయో పర్మనెంట్గా కట్టేసి ఇంకా అసలు ఈ బురద కాలువ అనే గొడవ లేకుండా అది క్లియరెన్స్ కానీ వెడల్పు చేయడం కానీ అలాగే ముంపు జరగకుండా ఉండే విధంగా గ్రామం ముంపు కానీ పొలాల ముంపు కానీ ఏది లేకుండా పూర్తి స్థాయిలో మనం కంప్లీట్ చేద్దామని చెప్పేసి మంత్రి గారు పూర్తిగా దీనికి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సంవత్సరం తాత్కాలికంగా మనం రైతుల మీదకి పొలాల మీదకి రాకుండా ముంపుకు గురి అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అలాగే చిన్నగానో పెద్దగానో పద్నాలుగు సార్లు మునిగిపోయింది. ఈ వర్షం వస్తుందంటే భయం, శ్రీరంగపట్నం తప్ప ఇంక వేరే ఊరు వెళ్తాం మాకు పని లేదు, ఇంక ఇది ఒకటే పని. పని విషయం ఎలాగున్నా కానీ రోజు ఎంతో కొంత ఇబ్బంది పడతానే ఉన్నాం మన ఈ గ్రామంలో. అందువల్ల ఒక రైతుకి కొంచెం అన్యాయం అయితే జరుగుతుంది. ఎలా జరుగుతుందని అంటే అది నిజంగా ఇప్పుడు కానీ పర్మనెంట్గా కానీ కానీ మన గండి పూడ్చినట్లయితే ఆ రైతుకి ఏ ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో టైం దగ్గర పడిపోయింది, గ్రాంట్ రావడానికి ఇంకా కొంచెం రెండు మూడు నెలలు టైం పడుతుంది. ఇది ఎప్పుడైతే పర్మనెంట్గా మనం పూర్తి చేయలేమో టెంపరీగా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే దాని వెనకాల ఐదారు వందల ఎకరాల భూమి పోతుంది, నిరాధారంగా అందరూ అయిపోతున్నారు. కాబట్టి అయితే దీన్ని మనం ఏమంటున్నామంటే మీ అందరూ కూడా రైతులందరూ కలిసి సాటి రైతు కాబట్టి ఆ రైతుకి ఎవరికైతే ఇబ్బంది అవుతుందో కొంచెం మనందరం కలిసి నాతో సహా ఆ రైతుని రిక్వెస్ట్ చేసి ఈ సంవత్సరానికి ఆ గట్టు వేసుకోవడానికి అవకాశం కల్పించమని చెప్పేసి మనం అడిగితే ఇప్పుడు అర్జెంటుగా గట్టేసి ఆ నీరు కొట్టుకుపోక ఆ నీరు వచ్చి ఆ ముంపు జరగకుండా చూద్దాము అని మనం చెప్తున్నాం. ఇప్పుడు దానికి మీరు రైతులందరూ కూడా ఆయన ఎవరైతే పొలం గల రైతు ఉన్నాడో ఏఈ గారు అడిగారు, ఏఈ గారు అడిగితే ఆయన ఒప్పుకోలేదట. అలాగే ఇప్పుడు ఏంటంటే మొత్తం నాయకులందరూ కలిసి ఊళ్ళో గ్రామ పెద్దలు ఉంటారు కాబట్టి ఆ రైతుని రిక్వెస్ట్ చేస్తే అది అవుతుందని చెప్తున్నాను. ఈ రైతుని నేను కూడా కలిపి రిక్వెస్ట్ చేద్దాం, రైతు ఎక్కడున్నాడో చూడండి, మనందరం కలిసి రైతుని రిక్వెస్ట్ చేద్దాం. ఈ సంవత్సరానికి ఒక కొంచెం పంట పోయిందనుకో ఆయనకి, అంటే రేపొద్దున రైతుకు వచ్చే బాధ ఎలా ఉంటుందని అంటే ఇది కానీ పర్మనెంట్గా కానీ ఇలా వాడేసుకుంటే రేపొద్దున నా భూమి కాకుండా పోద్దామని చెప్పి రైతు భయం ఉంటుంది. నేను రైతుగా నాకు ఒక ఇది ఉంది కాబట్టి ఈ యొక్క మన ఈ గ్రామ పెద్దలు అందరి సమక్షంలో నేను కూడా రైతుని రిక్వెస్ట్ చేయడానికి ఏఈ గారు కూడా ఏమంటే ప్రజల అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని చేయండి అని చెప్పడానికి కూటమి నాయకులు అందరూ కలిసి కూర్చొని మాట్లాడితే అది చేయొచ్చు అని చెప్పి చెప్తున్నాను నేను. ఏంటి ఏమనుకోద్ది, ఈ సంవత్సరానికి అవకాశం ఇవ్వండి.
ఇప్పుడు పది సంవత్సరాల బట్టి నుంచి ఆ చేను గురించి ఆ గంటి గురించి పోరాడుతున్నాను నేను. ఇదిగో లాస్ట్ టైం వేసేస్తామని ఈ రన్నింగ్కి ఏదో గ్రాంట్ చేశారు, ఎవరు ముట్టుకోలేదు, వేయలేదు. పోయినసారి వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది. ఆ ఎమ్మెల్యే గారికి నేను కాగితాలు ఇచ్చి ఇలా పోతున్నామండి, పది మంది పోతున్నామని కూడా చెప్పాను. దాన్ని బుట్ట దాకా చేశారు, దాన్ని గొడవ పోతా పోతా శిలాఫలకం వేసారు కోటి రూపాయలతో.
ఇప్పుడు మీరు వచ్చారు, మీరు అడుగుతున్నారు, గండి పడింది. ఇప్పుడు ఆల్రెడీ ఆ చేను ఐదు ఐదు కొంచెం నెలలు నష్టపోయి ఉన్నాను నేను ఇప్పటికి.
ఎంతండి? ఆరు సెంట్ల?
ముప్పై రెండు మీటర్లు అండి అది గండి.
ఆరు సెంట్లు అట.
ఇప్పుడు పోతుందండి.
ఆ మట్టి మళ్ళీ మీరు మనలో లాగేచ్చండి.
ఇప్పుడు అంటున్నారు, మీరు చెప్తున్నారు వేసేస్తారు, ఒప్పుకుంటాను వేసేస్తారు, మళ్ళీ రోజులు వస్తాయి, ఎవరి మట్టుగా నోరు మూసిపోతారు.
చెప్పండి
మళ్ళీ నాకు సూట్ చేసండి.
బాబాయ్ ఒక మాట, అలా కాదు ఏమంటే ఇంతమంది పెద్దల్లోనే ఇప్పుడు నేను ఆఖరి సంవత్సరంలో లేను, మొదటి సంవత్సరంలో ఉన్నాను.
మొదటి సంవత్సరం ఉన్నారు
బాబాయ్ ఒక్క నిమిషం, మీరు పెద్దవారు, పెద్ద కుటుంబం, అందరినీ చాలామందిని రకాలుగా చూశారు. ఈ ఒక్క సంవత్సరం అవకాశం అండి, వచ్చే సంవత్సరం నేను వచ్చి అడగను, వచ్చే సంవత్సరం మిమ్మల్ని అడగను నేను, వచ్చే సంవత్సరం తీసి అప్పచెప్తాను మీకు,
అంతే కదా.
తీసి చెప్తారా?
తీసి అప్పచెప్తాను నేను, నేను అప్పచెప్తాను, నేను అప్పచెప్తాను అంతే, నన్నే
కరెక్ట్. అలాగైతే అలాగైతే నేను చెప్తాను, మీ మీద నమ్మకం. మళ్ళా మీరు వచ్చే సంవత్సరం మీ ఇంటికి నేను వచ్చి అడుగుతాను.
అంతే అడగండి, నన్ను అడగండి.
అది
రైట్, ఈ సంవత్సరానికి అవకాశం ఇవ్వండి అంతే, వచ్చే సంవత్సరం నాది బాధ్యత.
అది ఆ వేసిన గండి మొత్తం అంతా కాళ్ళ లెవెల్కి మీరు తీసి నాకు చేసి అప్పచెప్పాలా?
మీరు తీసి అప్పచెప్తాను, మీకు తీసి అప్పచెప్తాను. రైట్, తీసి అప్పచెప్తాను బాబాయ్.
అది కాళ్ళలో ఉన్న రాళ్ళు కొట్టించాల
ఊరు మీద ఊరు మీద ఒప్పుకుని మీకు వెళ్తున్నాను అంతే.
వెళ్తున్నారు అంతేదండి. మీ మాట నేను ఒప్పుకుంటున్నాను.
రైట్ బాబాయ్, thank you, thank you బాబాయ్, thank you.
నేను
ఇదండి మీ మీరు ఎంతమంది ఎమ్మెల్యేలు చూసారు, నాదేముంది, ఎమ్మెల్యే కూడా వదిలే, వ్యక్తిగతంగా నేను పని చేసి పెడతాను మీకు, నాది బాధ్యత.
వ్యక్తిగతంగా అండి చేసి పెట్టండి.